హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి మీ అకౌంట్లో అందరికీ పిఎం కిసాన్ డబ్బులు 19th instalment డబ్బులు జమ అవుతుంది. కానీ నేను చెప్పిన పాయింట్ విధంగా మీరు ఫాలో అయ్యి చెక్ చేసుకున్నట్లయితే మీకు పడతాయా లేదా తెలుసుకోవచ్చు. సో అలాగే ఈ వీడియోలో చివరికి మీకు ఇంకా పిఎం కిసాన్ డబ్బులు 19th instalment రాలేదనుకుంటే దానికి ఎప్పుడు వరకు వస్తాయనేది టైం కూడా చెప్తాను. అలాగే కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే అగ్రికల్చర్కి సంబంధించిన వీడియో మీకు ఏమైనా కావాలన్నా నా కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాంటి వీడియో మీ కొరకు అప్లోడ్ చేస్తాను.
ఇప్పుడు నేను చెప్పబోయే పాయింట్ని మీరు చూసుకున్నట్లయితే మీకు మీ అకౌంట్లో డబ్బులు అనేది పడతాయి. అందులో ఫస్ట్ వచ్చేసరికి పర్సనల్ ఇన్ఫర్మేషన్ చెక్ చేసుకోవాలి. అదేవిధంగా ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది చూసుకోవాలి. అలాగే బెనిఫిషరీ లిస్ట్లో మన పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే మన అకౌంట్లో డబ్బులు అనేది పడతాయి. సో మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే పర్సనల్ ఇన్ఫర్మేషన్స్, ఈ పిఎం కిసాన్ పోర్టల్లో వెళ్ళి పిఎం కిసాన్ పోర్టల్ ఓపెన్ చేసి అందులో మనకు పర్సనల్ డీటెయిల్స్ ఇన్ఫర్మేషన్ చెక్ చేయాలి. అంటే టీఎల్ నంబరు ఎంటర్ చేసుకోవాలి. టీఎల్ నంబర్ ఎంటర్ చేసి ఓటీపీ వస్తుంది. ఓటీపీ రాగానే సబ్మిషన్ ఉంటుంది. సబ్మిట్ చేస్తే కింద ఎలిజిబిలిటీ, పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ అన్నీ ఉంటాయి. అందులో మనకు పర్సనల్ ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ రిజిస్ట్రేషన్స్ 2019, 2019 సంవత్సరం నుంచి ఉంటే మీకు తప్పకుండా డబ్బులు అనేది వస్తాయి అన్నమాట. అలాగే తర్వాత మనకు నెక్స్ట్ బెనిఫిట్స్, మనకు ఎలిజిబిలిటీ స్టేటస్ చెక్ చేయాలి. సేమ్ పిఎం కిసాన్ పోర్టల్లో వెళ్ళి, లేదంటే అక్కడే మనకు కింద ఉంటుంది ఎలిజిబిలిటీ స్టేటస్. ఆ ఎలిజిబిలిటీ స్టేటస్లో వచ్చేసరికి ల్యాండ్ సీడింగ్ ఎస్ ఉండాలి, ఈకేవైసీ స్టేటస్ ఎస్ అని ఉండాలి. అదేవిధంగా ఆధార్ బ్యాంక్ అకౌంట్ సీడింగ్ స్టేటస్ అనేది ఎస్ ఉండాలి. ఇవన్నీ ఎస్ మనకు గ్రీన్ మార్క్తో ఎస్ ఉంటుంది. అది ఎస్ ఉన్నట్లయితే కంపల్సరీ మీ అకౌంట్లో డబ్బులు అనేది జమ అవుతాయి. ఒకవేళ మీ ఆధార్ నంబరు రీసెంట్గా మీకు అకౌంట్కి లింక్ చేసుకున్నట్లయితే కంపల్సరీ కింద రాసి ఉంటుంది 15 రోజులు వెయిట్ చేయాలనేది. ఆ 15 రోజుల్లో మీకు అది ఆధార్ సీడింగ్ బ్యాంక్ అకౌంటు అది స్టేటస్ ఎస్ అని వస్తే కంపల్సరీ మీ అకౌంట్లో డబ్బులు అనేది వచ్చేస్తుంది. సో అలాగే మనకు నెక్స్ట్ ఇంకొకటి ఏం చేశానంటే బెనిఫిషరీ లిస్ట్ చెక్ చేసుకోవాలి. అది ఎలా చెక్ చేసుకోవాలంటే సేమ్ మనము గూగుల్లో వెళ్ళి పిఎం కిసాన్ అని టైప్ చేయాలి. ఆ పిఎం కిసాన్ అని టైప్ చేసినట్లయితే కింద మనకు ఒక పోర్టల్ అనేది ఓపెన్ అవుతుంది. ఆ పోర్టల్లో ఫార్మర్ కార్నర్ అనేది ఇది ఉంటుంది పైన. ఆ పోర్టల్ కింద లాస్ట్కి కింద మనకు బెనిఫిషరీ లిస్ట్ అనేది మనకు బెనిఫిషరీ దాని మీద క్లిక్ చేసినట్లయితే లిస్ట్ మీద, ఆ తర్వాత మనకు అందులో ఏం చేయాలంటే మనము ఒక ట్యాబ్ ఓపెన్ అవుతుంది. ఆ ట్యాబ్లో స్టేటు సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాలి, అలాగే సబ్ డిస్టిక్ అంటే మనకి ఇక్కడ మండలే సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే బ్లాక్ అని వస్తుంది, బ్లాక్లో కూడా మనం మండల్ సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే కింద దాని పక్కకే విలేజ్ అని ఉంటుంది, మనం విలేజ్ పేరు అందులో సెలెక్ట్ చేసుకోవాలి. ఫిల్ చేసి తర్వాత గెట్ రిపోర్ట్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మన విలేజ్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్లో మన పేరు ఉందా లేదా చూసుకోవాలి. అలా మన పేరు ఉన్నట్లయితే కంపల్సరీ మనకు డబ్బులు అనేది వస్తాయి. సో ఇలా నేను చెప్పినటువంటి 3 పాయింట్ పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ చూడాలి, Eligibility status చూడాలి, బెనిఫిషరీ లిస్ట్ చూసుకోవాలి. ఇవి 3 కరెక్ట్ ఉన్నట్లయితే మీకు కంపల్సరీ డబ్బులు అనేది పడతాయి మీ అకౌంట్లో. ముందు వెనుక అయినా కానీ కంపల్సరీ పిఎం కిసాన్ డబ్బులు అనేది వస్తాయి. అలాగే ఇంకొకటి చూసుకున్నట్లయితే ల్యాండ్ సీడింగ్ దగ్గర నో ఇంకొక కేసు ఉంది ఒకటి. ల్యాండ్ సీడింగ్ నో ఉన్నా కూడా 19 ఇన్స్టాల్మెంట్ అనేది పడ్డాయి కొందరికి. కానీ ఇక ముందు ఇవన్నీ కరెక్ట్ మన ఎలిజిబిలిటీ స్టేటస్లో కంపల్సరీ ల్యాండ్ సీడింగ్ కూడా ఎస్ ఉండాలి, ఈకేవైసీ ఎస్ ఉండాలి, Aadhaar bank account seeding yes ఉండాలి. ఇలా ఎస్ ఉంటేనే కంపల్సరీ మీకు 20వ విడత, అలాగే 21, 22 ముందు ముందు పడే విడతలు మీకు డబ్బులు పడతాయి. ఒకవేళ ఇప్పుడు 19 ఇన్స్టాల్మెంట్ ల్యాండ్ సీడింగ్ నో ఉన్నా కూడా 19 ఇన్స్టాల్మెంట్ పడ్డాయి. కానీ ముందు డబ్బులు మనకు రావాలంటే ఇవన్నీ నేను చెప్పిన విధంగా అన్నీ ఓకే చేసి ఉండాలి. అయితేనే ముందు విడతలు మీకు డబ్బులు వస్తాయి. ఇలా ఇప్పుడు నేను చెప్పినటువంటి పాయింట్ మీరు కూడా మీరు ఫోన్లో చూసుకోవచ్చు, లేదంటే కంప్యూటర్లో చూసుకోవచ్చు. అలా చూడండి. అలాగే ఇప్పుడు ముందు చెప్పాను మీకు, ఈ 19th instalment కొందరికి రాలే. ఆ డబ్బులు అనేది మనకు మార్చ్ 15వ తారీఖు, మార్చ్ 15 లేదా 20 తారీఖు లోపల అందరికీ పడతాయి. ధన్యవాదాలు.